జిల్లాలో ఉచిత ఇసుక పేరుతో స్థానిక శాసనసభ్యులు దోపిడీ చేస్తున్నారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. టెక్నాలజీతో దోపిడీ సాగుతోందన్నారు. ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించి రాత్రి పగలు తేడా లేకుండా ఇసుకను తరలిస్తున్నారన్నారు. విరువూరు రీచ్లో నీటికి అడ్డుకట్ట వేసి ఇసుకను తరలిస్తున్నారు. జిల్లాలో వీటిని పర్యవేక్షించే అధికారులు ఏం చేస్తున్నారన్నారు. అవినీతి పరులను రోడ్లపై నడిపిస్తామన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇసుక ఏ విధంగా అక్రమంగా తరలిపోతుంది, ఎంత పెద్ద ఇసుక మాఫియా ఈ జిల్లాలో తయారైంది, నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేల కనుసన్నల్లో ఏ విధంగా అధికార పార్టీ నేతల అవినీతి దాహానికి ప్రకృతి వనరులు, సహజ వనరులు ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాయనేటువంటిది అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈరోజు మేము చెప్పాం, అక్రమంగా ఇసుక అనేటువంటిది ప్రభుత్వ ఆదాయానికి గండు కొడుతూ ఉచిత ఇసుక పేరిట స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారు అని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజైతే నెల్లూరు జిల్లాకు సంబంధించి పెన్నమ్మకి గర్భశోకం ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్వి ఈరోజు ఒక్కొక్క దగ్గర పది మీటర్ల లోతుకు మించి తవ్వడం, అక్కడ నదీ గర్భంలోనే రోడ్లు నిర్మించడం, ఇసుకని యంత్రాలు పెట్టి తోడేయడం, రాత్రి పగలు లేకుండా ఈ తవ్వకాలు కొనసాగించడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆ తరలింపులో భారీగా గోతులు పడడం అనేటువంటివి కూడా చూసి దీన్ని అనేక సందర్భాల్లో విమర్శించాం. ఒకసారి అయితే పాపం సోమిరెడ్డిని గురించి చెప్తే సూరాయపాలెం ఒక ఇసుక రీచ్లో వంద కోట్ల రూపాయలకి స్కెచ్ వేశాడు అని చెప్తే అందరినీ అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అబ్దుల్ అజీజ్ గారిని, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చూసి నా అంత నీతిమంతుడు ఎవడన్నా ఈ ప్రపంచంలో ఉన్నాడా, నాలాంటి వాడిని అవినీతి పరుడిని చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా, ఇక్కడ ఎక్కడన్నా జరుగుతుందా అని ఆయన రీచ్కి వెళ్ళి చూపించాడు. అంటే నా నియోజకవర్గంలో అవినీతి జరగడం లేదు, దానికి నేనే జవాబుదారి అని చెప్పి చెప్పి ఆయన నాకు సంబంధం లేదని చెప్పలే, ఇక్కడ ఎక్కడ జరగడం లేదు అని చెప్పి చెప్పి సర్టిఫికేట్ ఇచ్చాడు. సరే, బాగానే ఉంది. దాని మీద కొంత విశ్లేషించాం. ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ పెట్టాడు. చంద్రబాబు చెప్తుంటాడు టెక్నాలజీ టెక్నాలజీ అని. ఆ టెక్నాలజీని మన సోమిరెడ్డి బ్రహ్మాండంగా అడాప్ట్ చేశాడు. ఎంత బాగా అడాప్ట్ చేశాడో ఒకసారి చూడండి ఆయన. ఇది అక్కడ ఉన్నటువంటి స్కానింగ్ మిషన్, క్యూఆర్ కోడ్, మళ్ళీ లేట్ కాకుండా డబ్బులు ఫోన్పే కూడా ఇబ్బంది లేకుండా ఒక క్యూఆర్ కోడ్ పెట్టేశారు. అక్కడ మీరు చూడొచ్చు, క్యూఆర్ కోడ్ ఆ విధంగా పెట్టేస్తారు. దానికి సంబంధించి ఆ క్యూఆర్ కోడ్లో మనం అమౌంట్ స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన వెంటనే ఒక స్లిప్ ఇస్తాడు. ఆ స్లిప్ అది ఏముండదు దాంట్లో, ఆ స్లిప్లో ఏమీ ఉండదు. శాండు ట్రాక్టర్ అంటే ట్రాక్టరా, పన్నెండు బళ్ళ లారీయా, పద్నాలుగు బళ్ళ లారీయా, ట్రిప్పరా, అంతే. సింపుల్ స్లిప్ అంతే, ఇంకేముండదు. ఇది ఫోన్పే డైరెక్ట్గా ఇప్పుడంతా మామూలుగా ఈ మధ్య చూసాం కదా ఫోన్పే సిస్టమ్, నేరుగా ఆ స్కానర్కి సంబంధించినటువంటి ఫోన్పే. ఇది ఆ స్కానర్కి సంబంధించి ఒక ట్రాక్టర్కి పన్నెండు వందల యాభై రూపాయలు. ఇది ఇది దీనికి సంబంధించి ఎవరైనా చూస్తే ఈయన పేరు శ్రీ సాయి శ్రీనివాస్ అంట. ఆయన ఆయన పేరుతో నేరుగా పన్నెండు వందల యాభై రూపాయలు కొట్టేశాడు దానికి. అక్కడ అతను వేసిన తర్వాత ఆ ట్రాక్టర్లో లోడ్ ఎత్తుకొని పోయేటువంటి ఫోటో కూడా తీసిపెట్టాడు. అది ట్రాక్టర్, ఆ ట్రాక్టర్కి సంబంధించినటువంటి ఫొటోస్ ఇవి. నేరుగా తీసుకెళ్ళిపోయినటువంటి ట్రాక్టర్కి సంబంధించినటువంటి నెక్స్ట్ ఫోటో చూపించు, సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ అక్కడ చూపించాం. అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పాం, రాత్రింబ పగుళ్ళు తేడా లేకుండా చేస్తున్నారని చెప్పి చెప్పి ఇవి విరువూరుకి సంబంధించినటువంటి రీచ్ ఏదైతే ఉందో ఇది సెమీ మెకనైజ్డ్ రీచ్. ఒకసారి దాని రేట్లు చూపించాయా? ఇరువురు రేట్లు రేట్లు చూపించు. ఇరువురు రీచ్కి సంబంధించినటువంటి రేట్ల పట్టిక కూడా మా దగ్గర ఉంది. వాటికి సంబంధించినటువంటి రేట్లు కూడా ఒకసారి వెరిఫై చేసి చూస్తే ఎక్కడ వీళ్ళు చెప్పేదానికి వాళ్ళు చెప్పేదానికి ఎక్కడ పొంతం లేనటువంటి పరిస్థితి. మీరు చూస్తే ఒక టన్నుకి సంబంధించి అరవై ఎనిమిది రూపాయలు కలెక్ట్ చేయమని చెప్పి చెప్పి అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. పైన semi mechanised open sand reach Viruvuru సంబంధించింది. దానిలో ఒక టన్నుకి ఎంత అంటే ఈ మధ్య అంతకుముందు ఫైవ్ పర్సెంట్ ఉన్నప్పుడు అరవై రూపాయలే ఉన్నది, ఈ మధ్య జీఎస్టీ పెరిగింది కాబట్టి అరవై ఎనిమిది రూపాయలు అయింది, ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ వస్తే తరుక్కుపోయేటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి రైతుల పాపం, అయ్యా మేము కనీసం మా కూరగాయల తోటలకు నీళ్లు వేసుకోవాలన్నా సరే నీళ్లు ఎండిపోతున్నాయని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటిది. ఇవన్నీ విరువూరు రీచ్కి సంబంధించినటువంటి ఫోటోలు. నెక్స్ట్ చూపించు. ఒక్కసారి చూస్తే అంటే నీరు ఎక్కడుంది, ఒడ్డు ఎక్కడుంది, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళి నీళ్లు మరలా రాకుండా అక్కడ ఎక్కడికక్కడ ఒడ్డు వేయడం, ఆ ఒడ్డుకి దారి వేసుకోవడం, దానికి అడ్డకట్ట వేయడం, ఈ పక్క ఇసుకెత్తేయడం. నెక్స్ట్ బో ఇవన్నీ చూస్తే ఆ ట్రిప్పర్లకు వేసేటువంటి విధానం చూస్తే అంటే ఎక్కడికక్కడ నీళ్ల దారి మళ్లించి పది మీటర్లు ఇరవై మీటర్ల లోతుకి ఈరోజు గుంతలు కొట్టేసి ఎన్ని ఎంత విచ్చలవిడిగా, ఎంత అవినీతి పరంగా, ఎంత అక్రమంగా ఈరోజు ఒక్కొక్కరి దగ్గర డైరెక్ట్గా ఫోన్పేలు వేసుకొని పన్నెండు వందల యాభై రూపాయలు డబ్బులు తీసుకొని దోచుకుంటున్నారు అనేటువంటి దానికి. నెక్స్ట్ ఈరోజు నేరుగా విచ్చలవిడిగా అంటే అసలు ఈ ప్రభుత్వం ఈ జిల్లాలో అధికారులు ఉన్నారా, వ్యవస్థ నడుస్తుందా, వ్యవస్థ పనిచేస్తుందా, ఇంతకన్నా దోపిడీ దొంగతనం మరొకటి ఉందా అంటే నేరుగా ఒక ప్రైవేటు వ్యక్తి వెళ్ళి దానిని ఆక్రమించుకొని చంద్రబాబు నాయుడు ఏమో ఉచిత ఇసుక అని చెప్పి చిలక పలుకులు పలుకుతుంటే వాటికి భిన్నంగా ఒక వ్యక్తి నేరుగా దాన్ని ఆక్రమించుకొని నదీ పెన్నా గర్భంలోకి రోడ్లు వేసి ఇష్ట ప్రకారం ఇసుక తోడేసి దానికి సంబంధించినటువంటి నేరుగా ఒక క్యూఆర్ కోడ్ డైరెక్ట్గా అక్కడ పెట్టి స్కాన్ చేసి మీరు డబ్బులు వేసేయండి మా ఖాతాలు అని చెప్పి చెప్పి దోపిడీకి పాల్పడుతుంటే ఇటువంటి దోపిడీ ఈ జిల్లా చరిత్రలో, సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడైనా జరిగిందా అనేటువంటిది ఈసారి ఆలోచించేయండి. ఇది దోపిడీ ప్రభుత్వం, దోచుకునేటువంటి ప్రభుత్వం, అవినీతి అక్రమాలతో కూడినటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచేటువంటి కుటుంబ ప్రభుత్వం. కాబట్టి తప్పనిసరిగా రేపు ప్రజలు దీనికి బుద్ధి చెప్తారు ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా జరిగినటువంటి అన్ని సంఘటనలు నమోదు చేస్తున్నాం, దీని మీద పునర్విచారణ జరిపిస్తాం. బాధ్యులైనటువంటి వ్యక్తులు, దోపిడీకి పాల్పడినటువంటి వ్యక్తులతో పాటు ఆ దోపిడీకి సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, జిల్లా స్థాయి అధికారులు ఎవరిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.